నమస్తే సార్, నా పేరు రామండి.
సార్ మీ పేరండి? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను నర్సీపట్నం నుంచి అండి.
నర్సరావుపేట, నర్సీపట్నం.
నర్సీపట్నం స్పీకర్ గారు.
ఓకే, అయ్యన్ పాత్ర గారు. ఓకే, మరి ఎలా ఉందండి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక 10 నెలలు అయితే అవుతుంది. అంతేకాకుండా పార్టీ పెట్టి సుమారుగా 12 సంవత్సరాలు అవుతుంది. ఆవిర్భావ సభ కూడా ఈరోజు పెడుతున్నారు. మరి సభ ముఖ్య ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా ఉంది ఈ 12 సంవత్సరాలు?
ఎక్స్ప్రెస్ వాళ్ళు చెప్పమంటారంటే ఇప్పుడు ఈ 12వ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి ప్రజానీకం అందరూ కూడా మా జనసేన తరపుని, మా నాయకుడి తరపున అందరూ కూడా సుస్వాగతం అండి. ఫస్ట్ ఫాలో ఏంటంటే మాకు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం గ్రామం నుంచి కన్స్ట్రక్షన్ నుంచి ఎమ్మెల్యే గెలిచి ఒక పిఠాపురం డెవలప్మెంట్ కాకుండా స్టేట్ వైజ్గా ఒక డిప్యూటీ సీఎం ఒక హోదాలు ఉంటూ ఒక రోడ్డు రవాణా బావ కానీ, గ్రామీణ అభివృద్ధి కానీ, నీటిపారుదల అన్ని శాఖలు తీసుకుని ప్రతి దాన్ని కూడా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేశారు. అంతా కూడా స్టేట్ వైజ్గా ఒక పిఠాపురం కాకుండా స్టేట్ వైజ్ అందరిని కూడా అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని అందరిని కూడా ఒక పార్టీ పరంగా కాకుండా అన్ని నియోజకవర్గ రోడ్లు కానీ అన్నీ కూడా ఒక ఏజెన్సీ ప్రాంతంలో డోలీ కానీ అన్నీ కూడా ఆయన వచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఇచ్చి ఆయన యొక్క చేసిన అభివృద్ధి ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అయింది జరే. ఎక్స్పెషల్లీ అప్పటి నుంచి మనకి 75 ఇయర్స్ నుంచి ఇండిపెండెన్స్ డే అనేది మనకు కూడా వచ్చి 75 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు వచ్చి కూడా అన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతం డోలీ ఉంది. కానీ వచ్చి గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చి కూడా ఈ 9 నెలల్లో కూడా ఎంతో ఏజెన్సీ ప్రాంతం అవ్వచ్చు, లేదంటే సామర్లకోట మన పిఠాపురం రోడ్డు అవ్వచ్చు, ప్రతి రాష్ట్ర మన రాష్ట్ర ప్రతి వీధి వీధి కూడా ఒక ఏజెన్సీ ప్రాంతం ప్రతి ప్రాంతం కూడా రోడ్డు డెవలప్మెంట్ చేస్తారండి. అలాగే సర్పంచులు ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో సర్పంచులకి అనేది ఒక గ్రామానికి అభివృద్ధి చెందాలంటే సర్పంచులకి ఒక నిధులు ఉండాలి. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రణాళిక వచ్చిన సొమ్ము కూడా దుర్వినియోగం చేసి ఏ సర్పంచ్ కూడా డెవలప్మెంట్ లేకుండా చేశాడు. మన గ్రామీణ అభివృద్ధి శాఖ మన పవన్ కళ్యాణ్ తీసుకొని ప్రతి సర్పంచ్ కూడా ప్రతి గ్రామం డెవలప్ చేయాలని చెప్పి ప్రతి 15 ప్రణాళిక అమౌంట్ కూడా సర్పంచ్ యొక్క నిధులు వేసి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసి ఎంతో డెవలప్మెంట్ చేసండి. దానికి హ్యాండ్స్ అప్.
అంటే ఏంటంటారు, రోజా గారు గతంలో మాట్లాడిన మాటలు కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు.
మాకు
అసెంబ్లీ గేటు కూడా తాగినాము అనేసి మాట్లాడారు, వాటి సంగతి ఏంటంటారు?
రోజా గారండి ఆవిడ ఒక
ఇప్పుడు వచ్చి ఆవిడ బయటికే రాలేదు. ఆవిడ
రింగు రాని అండి. ఆవిడ ఆడుదాం ఆంధ్రాలోనే రోజా గారు ఒక రింగు రాని ఆవిడ.
రోజా ఎక్కడ కనబడలేదు. ఇప్పుడు వచ్చి బయటికే రాలేదు. వస్తే మరి ఆవిడ సంగతి మామూలుగా ఉండదు మరి.
ఆవిడ రోడ్డు రాని అని చెప్పించి కొడతారు. ఇప్పుడు ఆ నియోజకవర్గం కాదు, స్టేట్లో ఏ నియోజకవర్గానికి వచ్చి ఏ రోడ్డుకి వచ్చినా చెప్పించి కొడతారండి.
అందుకే ఆవిడ బయటికి రావట్లేదు ఇప్పుడు.
ఆవిడ స్కామ్ అండి. ఆడుదాం ఆంధ్రాలో ఏం చేసారండి ఆవిడ? 400 సుమారు 400-500 కోట్లు స్కామ్ చేసి అలాగే గవర్నమెంట్లోని ఎక్కడ బ్యాట్లు కానీ బాల్ కానీ కిట్లు అన్నీ కూడా ఒక అన్ని డూప్లికేట్ మొత్తం స్కామ్ చేసి ఆ గెలిచిన వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ వాళ్ళు పార్టీ క్యాండిడేట్లకే ఈ ప్రైజ్ మనీ కూడా కేటాయించి చేసింది. ఆవిడ రోడ్డుకి వస్తే చెప్పించి కొడతారండి.